షార్ట్ ఫిల్మ్స్‌లో బెస్ట్ షార్ట్ ఫిల్మ్ డెబ్యూకి నేషనల్ అవార్డ్ వచ్చింది నీకు.
హ్మ్.
అసలు నేషనల్ అవార్డ్ వచ్చిన అమ్మాయివి అసలు ఎక్కడ ఎందుకు రివీల్ అవ్వలేదు?
సో, నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఆబ్వియస్‌లీ. బట్ అనుకోకుండా నాకొచ్చింది. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అరే! నువ్వెందుకురా ఇంకా షార్ట్ ఫిల్మ్స్‌లో ఉన్నావు? జస్ట్ గివ్ ఎ ట్రై. నువ్వు ఒకసారి డబ్బింగ్ కూడా ట్రై చేయి. నీ వాయిస్ బావుంది అన్నారు.
అవార్డ్ రావడమే పెద్ద విషయం.
<giggles>
అంటే వచ్చింది కూడా మళ్ళీ డెబ్యూకి. దేనికొచ్చింది? ఏ షార్ట్ ఫిల్మ్‌కి?
'The day I met her' అని అది టైమ్ ట్రావెలర్ స్టోరీ అన్నమాట.
హ్మ్.
నువ్వు ఎంత మంచివాడివి. నీ డబ్బులతో తనకి ట్రీట్ ఇచ్చావు కదా! అరే! అది చూడు చాలా బాగుంది కదా! కానీ అదంత ఎక్స్‌పెన్సివ్‌గా అయితే అనిపించలేదు. Hey baby! Hey I missed you. So, నాకది అలవాటే.
మేము కా మేము కార్తీక మాసం ఆ వన్ మంత్ చాలా సిన్సియర్‌గా పాటించాలి అని చెప్పేసి మొదలు పెడతాము.
<chuckles>
పక్క ఫ్లాట్‌లోంచి చికెన్ స్మెల్ వస్తుంటే అబ్బా!
<chuckles> నా ముందు ఎన్ని వెరైటీస్ పెట్టినా నేనైతే టెంప్ట్ అవ్వను.
<laughs> అంటే ఇంట్లో ఎప్పుడు అబ్జెక్షన్ లేదా? లైక్ అంటే అందరూ టీచర్స్ అంటే కంప్లీట్‌గా టీచర్స్ ఫ్యామిలీ కదా!
ఎందుకు లేవు శ్వేత గారు. స్టార్టింగ్ నాకు ఫస్ట్ నుంచి అయినా సపోర్ట్ ఉందనుకుంటున్నారా? స్టార్టింగ్ నాకు చాలా రిస్ట్రిక్షన్స్ ఉండేవి.
అవునా?
నేను నేనప్పుడు డాన్స్ చేసినప్పుడు, నేనప్పుడు యాక్ట్ చేసినప్పుడు మీరు నాకు వద్దని చెప్పాలి. మన ఫ్యామిలీకి సెట్ అవ్వదని చెప్పాలి. నేను ఇంత ప్యాషన్ మీద ప్రేమ పెంచేసుకున్న తర్వాత ఇప్పుడు సడెన్‌గా బీటెక్ వచ్చాక ఆపేయ్ అంటే నేను ఎలా ఆపుతా అని.
బట్ ఇప్పటి వరకు నువ్వు ఫేస్ చేసిన వాటిలో నువ్వు చాలా వీక్ అయిపోయి లేకపోతే అబ్బా! వద్దు వెళ్ళిపోదాం. బీటెక్ చేశాను కదా!
హ్మ్.
సాఫ్ట్‌వేర్‌కెళ్ళిపోదాం అని చెప్పేసి అనిపించిన ఎమోషనల్ అయిన సిట్యుయేషన్స్ ఏమైనా ఉన్నాయా?
హ్మ్. ఆబ్వియస్‌లీ మనం ఒక పాత్‌లో మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు మనకి ఒక పర్సన్ ఉంటారు ప్రతి ఒక్కరి లైఫ్‌లో. లైక్ ఎందుకంటే నేను స్ట్రాంగ్‌గా ముందుకెళ్తున్నా. ఇప్పటికీ ఇన్‌స్టాగ్రామ్‌లో పెడుతూ ఉంటారు. నీకు నవ్వెలా వస్తుంది? నీకు ఏడుపు రావట్లేదా?
నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ఉన్న గెస్ట్ చాలా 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 స్పెషల్ గెస్ట్. లైక్ అంటే ఈ అమ్మాయి యాక్టింగ్ తో తన కెరియర్ స్టార్ట్ చేసి డబ్బింగ్ ఆర్టిస్ట్ గా చాలా బిజీగా ఉంది. She is none other than Hasini. Hasini, ఎలా ఉన్నావు?
ఆ! హాయ్ శ్వేత గారు. I am fine. నా పేరు హాసిని దేవ్.
హాసిని దేవ్.
హ్మ్.
దేవ్ అంటే ఏంటి?
లైక్ డాడీ పేరు కుమార్ దేవ్. సో, డాడీ దగ్గర నుంచి అలా కాపీ కొట్టేసి హాసిని దేవ్ అని పెట్టుకున్నా.
ఓకే. హాసిని జనరల్ గా నువ్వు ఎవరికైనా ఇంట్రడ్యూస్ చేసుకున్నప్పుడు హాసిని అని చెప్తావా లేకపోతే హాహా హాసిని అంటావా?
నేను హాసిని అనే చెప్తా. రివర్స్‌లో వాళ్ళు హాహా హాసిని అని చెప్పేసి వాళ్ళు చెప్తారు కంటిన్యూ.
<laughs> రైట్.
నిజంగానే కదా, మాకు బొమ్మరిల్లు చూసిన దగ్గర నుంచి హాసిని అనే పేరు వింటే హహా అని వచ్చేసేస్తుంది బేసిక్ గా.
యాక్చువల్లీ ఆ మూవీ వచ్చినప్పటి నుంచి నాకు నా పేరు మీద ఇష్టం మొదలైంది.
అవునా?
అప్పటి వరకు నేను చాలా ఏడుస్తుండేదాన్ని ఇంట్లో, నాకు ఎందుకు ఇలాంటి పేరు పెట్టారు అంటే. నా ఫ్రెండ్స్ అందరికి లక్ష్మి, లావణ్య, జాహ్నవి ఇవి రెండు మూడు ఉండేవి క్లాస్ లో. రెండు జాహ్నవి, పి జాహ్నవి, టి జాహ్నవి అలా.
ఓకే,
నాకెందుకు అలా లేదు, నేనెందుకు ఒక్కదానే ఉన్నాను అన్న ఫీల్ ఉండేది. బట్ తర్వాత అది రిలీజ్ అయిన తర్వాత ఫుల్
ఎంత క్రేజ్ వచ్చింది కదా ఆ పేరుకి అప్పట్లో. అప్పుడు నాకు తెలుసు నువ్వు చాలా చిన్నపిల్లవు అనుకుంటా.
యాహ్! అవునా, నేను చ- అప్పుడు చాలా school days.
School days, yes yes yes.
హ్మ్.
కానీ నువ్వు అంత ఫీల్ అవడానికి ఏముంది, హాసిని చాలా మంచి పేరు కదా.
ఆ! ఇప్పుడు ఇష్టం నాకు. ఫస్ట్ స్టార్టింగ్ చిన్నప్పుడు నచ్చేది కాదు. తర్వాత ఆ మూవీ వచ్చిన తర్వాత నుంచి ఇప్పుడు చాలా ఇష్టం.
సో హాసిని, హాసిని ఎక్కడ పుట్టింది?
నేను పుట్టింది చీరాల. బట్ మొత్తం బాటప్, ఎడ్యుకేషన్ అన్నీ కాకినాడ.
కాకినాడ.
ఇప్పుడు ఉండేది హైదరాబాద్. ఆఫీస్ పర్పస్ అండ్ ఇప్పుడు నా ప్యాషన్ పర్పస్ హైదరాబాద్.
చీరాల నుంచి కాకినాడ ఏంటి?
అమ్మమ్మ వాళ్ళు చీరాల్లో ఉండేవారు. సో మమ్మీ డెలివరీ అక్కడ అయింది.
<laughs> ఓకే, యాక్చువల్గా అయితే ప్రాపర్ కాకినాడ, కాకినాడ పిల్ల.
కాకినాడ. హ్మ్.
ఓకే, కాకినాడ పిల్ల హైదరాబాద్కి ఎప్పుడు షిఫ్ట్ అయింది?
లైక్ లాక్డౌన్ తర్వాత నుంచి, రిలాక్స్ లాక్డౌన్ స్టార్ట్ అయినప్పటి నుంచి కంప్లీట్ హైదరాబాదే.
నీ బీటెక్ అయిపోగానే బ్యాక్ టు ఒక బ్యాగ్ పట్టేసుకొని వచ్చావా?
<chuckles> లేదు లేదు. అంటే ఆహ్, లాక్డౌన్ అయిన తర్వాత అప్పటి వరకు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుండేదాన్ని. తర్వాత మాకు హైబ్రిడ్ మోడల్ తీసిన తర్వాత కంపల్సరీ ఆఫీస్కి అటెండ్ అవ్వాలన్నప్పుడు ఇంకా కంప్లీట్ హైదరాబాద్ వచ్చేసా.
సూపర్ సూపర్, బాగుంది. కాకపోతే ఏంటంటే నీ విషయంలో నాకు అర్థం కానిది ఏంటంటే, షార్ట్ ఫిలిమ్స్లో బెస్ట్ షార్ట్ ఫిలిం డెబ్యూ తీస్ డెబ్యూకి నేషనల్ అవార్డు వచ్చింది నీకు.
హ్మ్.
అసలు నేషనల్ అవార్డు వచ్చిన అమ్మాయివి అసలు ఎక్కడ ఎందుకు రివీల్ అవ్వలేదు అంటే, నేషనల్ అవార్డు అంటే చాలా పెద్ద విషయం.
యాహ్!
తెలుగు ఇండస్ట్రీలో యాక్టర్స్ అందరూ ఎప్పుడు మాకు అన్నట్లు మా టైం ఎప్పుడు అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
సో what about you, అసలు ఎందుకు ఎక్కడ ఎక్స్ప్లోర్ అవ్వలేదు నీకు నేషనల్ అవార్డు వచ్చిన విషయం?
సో ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆహ్, చాలా పెద్ద షార్ట్ ఫిల్మ్స్ నామినేట్ అయ్యాయి ఆ ఇయర్. మలయాళం, తమిళ్, కన్నడ, మరాఠీ అన్ని లాంగ్వేజెస్ వాళ్ళు నామినేట్ అవుతూ వచ్చాయి. అలా నేను కూడా నామినేట్ అయ్యాను. కా- కాకపోతే నాది ఏంటంటే టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ ఉంటుంది. చాలా వెరీ క్యూట్ లవ్ స్టోరీ అనమాట. సో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఆబ్వియస్లీ. ఓకే, నేను నామినేషన్స్లో ఉన్నాను, మంచిగా వెళ్ళి ఆ, చూద్దాం అవార్డ్ ఫంక్షన్స్ ఎలా ఉంటుంది ఏంటి ఎక్స్ప్లోర్ చేద్దాము, నెక్స్ట్ ఇయర్ ఎట్లానో మంచిగా వస్తున్నాయి కాబట్టి నెక్స్ట్ ఇయర్ వెళ్ళి అవార్డ్ తీసుకుందాం అని అయితే నేను ఫిక్స్ అయ్యా. బట్ అనుకోకుండా నాకు వచ్చింది. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, తీసుకున్నాను, మంచిగా ఇంట్లో అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు, అంతా బాగానే ఉంది. కాకపోతే తర్వాత ఏమైందంటే ఇప్పుడు జనరల్లీ అంటే ఇది మెన్షన్ చేయొచ్చో లేదో తెలీదు, బట్ అడిగారు కాబట్టి చెప్తున్నా.
పర్లేదు చేయొచ్చు.
ఇన్ఫ్లుయెన్సర్కి ఉండే ఇంపార్టెన్స్ యాక్టర్స్కి సోషల్ మీడియాలో ఉండదు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఒకటి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, ప్రమోట్ చేస్తున్నారు, లేదంటే ఒకటి ఏదైనా చిన్నది అచీవ్ చేశారు అంటే ఇంక అందరూ టప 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 స్టోరీలు పెట్టేస్తూ ఉంటారు. యాక్టర్ అన్న వాళ్ళు కంటెంట్ కంటిన్యూగా ఇవ్వడం అనేది చాలా కష్టం. వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. మేము ఈ ప్రోడక్ట్ కొనుక్కున్నాం, మీరు ఇది ట్రై చేయండి, మేము ఈ ప్లేస్కి విజిట్ చేసాం, మీరు వెళ్ళి చేయండి అని యాక్టర్ అనే వాళ్ళు చెప్పరు. ఎందుకంటే
ఈ మధ్య కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ చూసి యాక్టర్స్ కూడా మొదలు పెట్టేశారమ్మా.
మొదలు పెట్టేశారు మొదలు పెట్టేశారు ప్యాటర్న్ అనేది మారిపోతుంది.
ఎస్ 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 మారిపోతుంది.
ఎందుకంటే ఆడియన్స్ నుంచి వచ్చే రెస్పాన్స్ వల్ల ఆబ్వియస్లీ యాక్టర్స్ కూడా మారిపోతున్నారు. సో ఇప్పుడు నిజంగా నా ప్లేస్ లో ఒక ఇన్ఫ్లుయెన్సర్ కి నేషనల్ అవార్డు వచ్చిండుంటే ఈ వాటికి ఆ అమ్మాయి చాలా వైరల్ అయిపోయేది, చాలా సెన్సేషన్ అయిపోయేది.
ఎస్ ఎస్ చాలా నేషనల్ అవార్డు వచ్చిన వాళ్ళు ఆల్రెడీ ఇండస్ట్రీలో సెన్సేషన్ అయిపోయారు కదా మరి.
సో <chuckles> అవునవును.
ఉమ్.
సో అదొక డ్రాబ్యాక్. అండ్ నా సైడ్ నుంచి నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే, నాకు నేషనల్ అవార్డు రాగానే ఇట్లా ర్యాండమ్ యూట్యూబ్ ఛానల్స్ ఇంటర్వ్యూ చేస్తామని చెప్పి అడిగేవారు.
ఉమ్.
నేనేంటి అప్పుడు టైంలో నేను అంత కంఫర్టబుల్ కాదు, అరే ఇవ్వచ్చో లేదో, ఏం మాట్లాడతానో ఏంటో నాకు తెలియదు అప్పుడు.
ఉమ్.
ఆహా లేదండి నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను ఇంటర్వ్యూలో అడగను, I mean చెప్ చెయ్యను, నాకు ఇంట్రెస్ట్ లేదు.
చేయను.
లైక్ వాళ్ళు ఏవైనా ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతారేమో, నేను ఎలా మాట్లాడతాను, ఆ కాన్ఫిడెన్స్ లేదు యాక్చువల్లీ. సో దానివల్ల నాకు నేనే ఎక్స్ప్లోర్ చేయలేకపోయాను.
ఉమ్. ఉమ్.
అదొక one of the reason. Maybe నేను ఇంటర్వ్యూస్ చేస్తూ ఉండి వాళ్ళు చెప్పినప్పుడు నేను వెళ్ళి మాట్లాడుతుంటే మేబీ తెలిసేదేమో జనాలకి, తెలీదు.
ఉమ్.
సో సోషల్ మీడియాలో ఇప్పుడు మీమ్ పేజెస్ అవి ఉంటాయి. నేను నార్మల్గా ఇట్లా పెట్టినా జస్ట్ అలా చూసి లైక్ కొట్టేవారు అంతే.
ఉమ్.
అదే వేరే వాళ్ళైతే మేబీ వాళ్ళు స్టోరీ పెట్టో కంగ్రాచులేట్ చేసో అలా ఏదో చేసేవారేమో.
ఉమ్.
అవేమీ చేయలేనప్పుడు నాకు కొంచెం బాధేసింది అప్పుడు.
కదా, ఎందుకంటే నేషనల్ అవార్డు వచ్చింది, నన్ను ఎందుకు సోషల్ మీడియాలో కూడా హైలైట్ చేయట్లేదు అని చెప్పేసి అనిపిస్తూ ఉంటది కదా.
హైలైట్ చేయకపోయినా అట్లీస్ట్ ఒక ప్రాపర్ రికగ్నిషన్ వచ్చి ఒక మంచి ప్రాజెక్ట్ వచ్చినా నాకు బాగుండేది, హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని.
ఉమ్.
బట్ నాకు ఈ బాధ అంతా అంత హైలైట్ అవ్వలేదు అప్పుడు.
ఉమ్.
ఎందుకు అంటే కరెక్ట్గా నేను ఇవన్నీ పోస్ట్ చేస్తున్నప్పుడు మా డాడీ ఎప్పుడైతే నాది స్టోరీ పెట్టారో వాట్సాప్ స్టేటస్లో మొత్తం అంతా షేర్ చేశారో, అప్పుడు డాడీ కూడా మిమిక్రీ ఆర్టిస్టే, daddy government teacher.
ఉమ్.
So daddy co ఆర్టిస్టులు ఉంటారు కదా, వాళ్ళు చాలా బాగా అప్రిషియేట్ చేయడం స్టార్ట్ చేశారు.
ఉమ్.
లైక్ నేను వేరే వేరే షార్ట్ ఫిల్మ్స్ కూడా డబ్బింగ్ చెప్తూ ఉండేదాన్ని. నా రిలేటెడ్ లింక్స్ అన్ని వాళ్ళు చూసారనమాట. చూసి నన్ను మంచిగా కంగ్రాచులేట్ చేసి, అరే నువ్వు ఎందుకురా ఇంకా షార్ట్ ఫిల్మ్స్లో ఉన్నావు, జస్ట్ గివ్ ఎ ట్రై, నువ్వు ఒకసారి డబ్బింగ్ కూడా ట్రై చేయి, నీ వాయిస్ బాగుంది అన్నారు.
ఉమ్.
అంటే నేనేంటి, అరే నేను యాక్టింగ్ చేశాను, నాకు మంచి అవార్డు వచ్చింది, ఇప్పుడు నాకు మంచి ప్రాజెక్ట్ వస్తే బాగుండు అనుకుంటే వీళ్ళేంటి డబ్బింగ్ అని చెప్తున్నారు అనుకొని సర్లే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి వెళ్ళా, వాయిస్ టెస్ట్ ఇచ్చా.
ఉమ్.
సెలెక్ట్ అయ్యా, అంతా బాగుంది. ఇంక ఇప్పుడు ఇందులో సెట్ అయిపోయా. సో ఇప్పుడు ఏంటంటే అఫ్ కోర్స్ మేబీ ఒకటి మనకి రాదు అంటే ఇంకొకటి the best వస్తుంది కదా. సో నేనైతే అదే అనుకుంటా, మేబీ నాకు దేవుడు అలా యాక్టింగ్ సైడ్ ఇవ్వకపోయినా దానికన్నా బెస్ట్ది ఇచ్చాడు, బెస్ట్ ఆపర్చునిటీ అని నేను అనుకుంటా. Because నా ఫస్ట్ సీరియల్లే సాయిబాబా సీరియల్ అనమాట.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.